కోలాటం చీరలో అక్క ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అక్కను అలా తిప్పడానికి నేను అన్ని టేకులు తీసాననేది నాకే తెలుసు. మొత్తానికి నేను కూడా రెడీ అయ్యాను. అబ్బా, నా డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడ అంతగా రెడీ అవుతే ఫోటో తీసుకోకుండా ఉంటామా, అందుకే ఇక్కడ అందరం కలిసి ఫోటో అయితే తీసుకుంటున్నాం అనమాట. స్టడీగా నిలబడ్డా మనకు అస్సలు చేత కదా, అందుకే పిల్లోడిని ఎత్తుకొని నిలబడ్డా అనమాట. ఇంతకు వాడు నాకేమవుతుందో కరెక్ట్గా తెలిసి ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి అబ్బా. ఇంకా ఫోటో సెక్షన్ అయితే అయిపోయింది. గుడికి అయితే బయలుదేరాం అనమాట. అదిగో కనిపించేదే గుడి. గుడి అయితే చాలా బాగుంటుంది. గుడికి వెళ్ళిన దారిలో చాలా మంది పలకరిస్తూనే ఉన్నారనమాట, ఎప్పుడు వచ్చావు ఎప్పుడు వచ్చావు అని. గుడి దగ్గరికి వెళ్ళగానే మా ఫ్రెండ్ అయితే కనిపించింది. కోలాటం చీరలో ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరిని పలకరించుకుంటూ గుళ్ళోకి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అయినా ఏం పర్లేదని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ ఒక్క దెబ్బేసి అనమాట. ఎమ్మటే పగిలిపోయింది. అదేంటో నేను ఏం అనుకోకుండా కొడితే ఈజీగా పగిలిద్ది, ఏమన్నా అనుకోని కొట్టే అనుకో అస్సలు పగలదు. అదేంటో మరి. కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వెళ్ళామన్నమాట. పూజారి మనం తెలిసిన ఆయనే కాబట్టి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారనమాట. చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు హనుమ జయంతి కాబట్టి ఆంజనేయ స్వామి తిరణాలన్నమాట. బాగా చేస్తారు ముక్కలపాడులో. మేము చిన్నప్పుడైతే బాగా ప్రభలు కట్టే వాళ్ళు, ఇప్పుడైతే ఇలా స్టేజీలు కట్టి కోలాటం అయితే వేస్తున్నారనమాట. కోలాటం అయితే స్టార్ట్ అవ్వలేదు, అందుకే దేవుడి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి పొలిమేరలో ఉండిద్ది అనమాట ఆంజనేయ స్వామి విగ్రహం. చాలా అంటే చాలా పెద్దది, చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుండిద్ది కలగా. చూడండి మీరే. ఇందాక నేను చూపించింది ఊర్లో అనమాట. ఇది వచ్చేసి పొలిమేరలో ఉండిద్ది. ఇక్కడ అమ్మవారు ఉండిద్ది, విగ్రహం ఉండిద్ది అనమాట. అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఇంకా భోజనానికి అయితే వెళ్ళాం. భోజనాలు 2 సార్లు అయితే పెడుతున్నారనమాట. మేమైతే ఇంక ఇక్కడే కూర్చొని భోజనం అయితే చేస్తున్నాం. నిజంగా చాలా అంటే చాలా బాగా కుదురుతాయి భోజనాలు. ఎందుకనో నేను ఫస్ట్ అయితే స్వీట్ తినకుండా పులిహోరతో అయితే స్టార్ట్ చేశాను. భోజనాలు వేసి మునక్కాయ కూర అంటే నాకు చాలా ఇష్టం, బాగా కుదిరింది, అందుకే దాంతోనే తినేసాను అనమాట మొత్తం కూడా. ఇలా తిరునాళ్ళకి పండగలకు వచ్చినప్పుడే కదా మనోళ్ళంతా కనిపించేది. అందరితో ఇలా కలిసి కూర్చొని తింటే నిజంగా హ్యాపీనెస్ చాలా బాగుండిద్ది. అందరితో కలిసి ఉంటా నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూనే ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి కోలాటం వీడియో పెడతాను, ఓకేనా? అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.